Hi friends, welcome to my channel. Present మనం సో ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర అయితే ఎంత భారీ వర్షం పడినా ఇక్కడైతే వాటర్ అయితే ఏం నిలవలేదు. సో కొద్ది వాటర్ ఉంటే అది కూడా వాళ్ళు నీరు అయితే పంపిస్తున్నారు. ఇక్కడైతే నిర్మాణాలకి ఎటువంటి ఇబ్బంది అయితే ఇక్కడ లేదు. మీరు చూడొచ్చు అనమాట క్లియర్గా. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఇక్కడైతే ఇక్కడ ఒక మోటార్ పెట్టారు, డీవాటరింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక మోటార్ పెట్టారు, ఇక్కడ కొద్దిగా వాటర్ అక్కడ ఉంది. సో ఇక్కడైతే మన ఎల్ఎన్టీ వాళ్ళు, ఎన్సీసీ వాళ్ళు నిర్మించే టవర్స్ కింద మనకు ఇక్కడ ఏం ఇబ్బంది అయితే ఏమి లేదు. మొత్తం వర్క్లో ఇక్కడ కొద్దిపాటి వర్షం వచ్చింది, వర్షానికే అది కూడా డీవాటరింగ్ అయితే చేస్తున్నారు వేగంగా. అవి మీరు చూడొచ్చు అనమాట. ఇది రోడ్ అనమాట, చూడండి. సో ఎంత భారీ వర్షం కురిసినా కానీ ఎటువంటి ఇబ్బంది అయితే ఇక్కడ లేదనమాట. సో ఈ కొద్ది వాటర్, ఇది నార్మల్ వాటర్ అనమాట. అంత భారీ వర్షానికి కూడా ఈ వాటర్ వచ్చింది కాబట్టి మొత్తం నీరు ఇది కూడా కొద్ది రోజులు 1 or 2 డేస్లో ఈ వాటర్ అంతా పోతుంది. సో ఇక్కడైతే మొత్తం ఏం లేదు. ఈ టవర్స్ అంతా బాగానే ఉన్నది. 1-2 టవర్స్ దగ్గరే మొత్తం మునిగిపోయినాయి అనమాట, వాటర్ తీవ్రంగా వచ్చాయి. సో ఈ టవర్స్ దగ్గర అయితే ప్రభావం ఏమీ లేదండి. సో మీరు చూడొచ్చు క్లియర్గా. సో ఇది ఒక మోటార్ పెట్టారనమాట, ట్రాక్టర్ పైప్ లైన్ ఇది. సో ఇక్కడ మోటార్ అయితే పోతుంది కదా. సో ఈ పక్క మోటార్ ఉందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది. ఇది కూడా క్లియర్ అయిపోతుంది కొద్ది రోజుల్లో. అంతగా ఎక్కువ వాటర్ అయితే ఇక్కడ అయితే ఏం లేదు. సో ఈ మోటార్ ఇక్కడ పెట్టారు కదా, అది ట్రాక్టర్ మోటార్తో రన్ చేస్తున్నారు అనమాట. ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. అప్పుడంతా ఇసుక తోలేరు కదా, అంతా ఇసుకే ఉంది చూడండి. ఇక్కడ స్టాక్ చేశారు ఆ ఇసుక అంతా. ఇక్కడ నిర్మాణం స్టార్ట్ చేసి ఇసుక అంతా పెట్టేశారు. అంతలేక వర్షం వచ్చిందనమాట. లేదనుకో వర్షం లేకుంటే ఈ ప్రధాన పనులు స్టార్ట్ అయిపోతున్నాయి. కొద్దిపాటి ఆటంకాలు అయితే ఈ టవర్ దగ్గర ఉన్నది. ఇది మూడో టవర్ అండి.
సో మీకు నాలుగో టవర్ చూపిస్తాను. ఇది అలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు. అది వచ్చి ఐదో టవర్ అన్నమాట. సో ఈ టవర్స్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. సో అమరావతి అంతా వాటర్ వచ్చేసింది. అండ్ వర్షంలో పడిన రోజు కొంచెం వాటర్ ఏమి ఉండింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఏమీ లేదండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. పనులు అయితే ఈ టవర్స్ దగ్గర అయితే చేసుకోవచ్చు, మీరు చూడొచ్చు. ఈ పనులు స్టార్ట్ అయ్యేప్పుడు వర్షం రావడం కొంచెం దురదృష్టం, బట్ ఇప్పుడైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఈ కొద్దిపాటి వాటర్ కాబట్టి ఆటంకాలు ఏమైతే లేదు. సో ఇలాగే కొద్ది రోజులు వర్షం భారీగా పడకుండా ఉంటే సవ్యంగా ఇదంతా ఫౌండేషన్ జరిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎంత వాటర్ వచ్చినా వర్షం వచ్చినా. సో ఎందుకంటే ఇది ఫౌండేషన్లో ఇంత లోతులో ఉంది కాబట్టి నీరు ఎలా బాదు, వర్షం వచ్చినప్పుడు ఎలాగ ఉండిపోతుంది కాబట్టి ఉండే సిచ్యువేషన్ ఇది ప్రజెంట్. సో అందుకని ఈ టవర్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ అనమాట ఇది. సో డీ వాటర్ అయితే జరుగుతుంది. సో 3 ట్రాక్టర్లు అయితే రన్ చేస్తున్నారు. ఈ పక్క 2 ట్రాక్టర్లు, ఇది ఒక ట్రాక్టరు, ఇది ఒక ట్రాక్టరు, ఈ ట్రాక్టర్ అనమాట. ఈ వాటర్ వెళ్ళిపోతుంది చూడండి. సో ఇక్కడి నుంచి పంపిస్తున్నారంట కాలువల ద్వారా. ఈ కాలువల ద్వారా ఈ పైప్ అనమాట. ఇది టవర్ 4 యొక్క మోటార్ అనమాట. ఆ మోటార్ ఉంది కదా, ఈ మోటారు అన్నమాట. ఈ మోటార్ ద్వారా బయటకు పంపించేస్తున్నారు. ఇది వచ్చి టవర్ 3 అనమాట. సో ఈ మోటార్ వచ్చి మనకి ఈ పక్క ఉందన్నమాట, చూపిస్తాను. సో ఇక్కడైతే వెళ్తుంది అనమాట వాటరు మొత్తం. ఇక్కడి నుంచి కాలువలో డైరెక్ట్గా అవి కృష్ణానదిలో కలిసిపోతాయి అనమాట. ఇక్కడి నుంచి కొద్ది దూరంలో వాటర్ వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడంతా కాలువలు తీశారు ఎక్కడ ఆగకుండా. సో ఇప్పుడైతే ఇబ్బంది ఏమి లేదు. సో నీళ్ళు అయితే ఇప్పుడు వెళ్తాయి. 2 మోటార్స్ అనమాట ఇవి, the pipe line ఇవి. సో ఈ మోటార్ దగ్గర సిచ్యువేషను. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇదండి. మనకు స్వతంత్రం వచ్చేసింది కాబట్టి ప్రజెంట్ ఇది అందరూ సెలబ్రేషన్లో ఉన్నారు అనమాట. ఆగస్ట్ కూడా వచ్చేసింది అనమాట. సో 2-3 రోజుల వర్షానికి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ క్లియర్గా ఎట్ట ఉందో మీరు చూడొచ్చు. ఇది టవర్ దగ్గర యొక్క సిచ్యువేషను. అప్పుడు రోడ్డు వేశారు కదా చూడండి, అసలు ఎంత భారీ వర్షం పడిందంటే మొన్న చాలా వరకు భారీగా పడింది. అంత పడినా కానీ ఇక్కడ వాటర్ కొద్దిగా ఉండింది కాబట్టి ఇక్కడ ఏం ప్రమాదం అయితే లేదు. ఇది సిచ్యువేషను ఈ టవర్స్ దగ్గర.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో హెచ్ఓడి టవర్ దగ్గర కూడా డివాటరింగ్ జరుగుతుంది, ఆ పక్క ఐదో టవర్ దగ్గర కూడా. ఇక్కడ కూడా జేసీబీ ఉంది, ఇక్కడ కొక్లైన్ కూడా పెట్టారు చూడండి, అక్కడ కొక్లైన్ కూడా పనిచేస్తుంది. కొక్లైన్ వర్క్ చేస్తుంది ఇక్కడ ఈ టవర్ దగ్గర. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ అప్డేట్స్ కోసం కంటిన్యూగా వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. సో వరుణ దేవుడు కొద్ది రోజులు కానీ కరుణిస్తే మొత్తం పనులన్నీ అయిపోతాయి అన్నమాట.